ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన shivoham ఛానల్కి ఇవ్వండి. ఈరోజు రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేషరాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. రోజు మీరు కొన్ని విషయాలలో ఆనందపడతారు, అలాగే కొన్ని విషయాల గురించి బాధపడతారు కూడా. ఏమైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి నుంచి కొంత ఉపశమనం లభిస్తుంది. మీ స్నేహితుడి నుంచి మీకు పిలుపు వస్తుంది, మీరు వారిని కలుస్తారు కూడా. మీ కుటుంబ సభ్యులతో మీరు నవ్వుతూ మాట్లాడడం వల్ల చాలా సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. మీరు ప్రశాంతంగా ఉండడం వల్ల చాలా సమస్యలు రాకుండా ఉంటాయి. మీ స్నేహితులను కలిసే ప్రయత్నం చేస్తారు. ఈ రోజు మీకు శక్తివంతమైన రోజుగా ఉంటుంది. ఈ రోజు మీరు చేసే ప్రయాణాలలోనూ అలాగే మీరు చేసే పనులలోనూ విజయాలు కలుగుతాయి. కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. వారి ద్వారా మీకు లాభదాయకమైన ఒక పని పూర్తవుతుంది. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఇంతకు ముందు కంటే మీరు ఎక్కువగానే సంపాదిస్తారు. ఫ్యూచర్లో ఇంకా ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. మీరు సంపాదించిన కొంత డబ్బుని పొదుపు చేయడం ద్వారా ఫ్యూచర్లో చాలా ముందుకు వెళ్ళే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రోజు ఈ రాశి వారికి చాలా అనుకూలమైన ఫలితాలే గోచరిస్తున్నాయి. ఉన్నటువంటి వృత్తిలో అనుభవం ఉన్న వ్యక్తులను కలుస్తారు. వారి సలహా మేరకు డబ్బుని ఎలా పొదుపు చెయ్యాలో తెలుసుకుంటారు. మీరు తెలివితేటలుగా ఆలోచించి వ్యాపారం చేయడం ద్వారా అధిక లాభాలను పొందుతారు. మీ కుటుంబ సభ్యులతో ఆనందంగా సంతోషంగా గడుపుతారు. మీ కుటుంబంలో ఉన్నటువంటి కొన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. జీవిత భాగస్వామి చూపించే ప్రేమతో మీరు తనతో లీనమైపోతారు. మీకు మీ భాగస్వామికి మధ్య చక్కటి ప్రేమ అనురాగాలు పెరుగుతాయి. మీకున్నటువంటి సమస్యలు తొలగి రాబోయే కష్టాల నుంచి తప్పించుకోవడానికి ఆదిత్యాష్టకం పారాయణం చేయడం ద్వారా మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య ఏడు. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన shivoham ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమ శివాయ.